హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ జయశ్రీని. మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ నేను రీల్స్ అండ్ షార్ట్స్లో పెట్టాను. మేము మొన్న ఫంక్షన్కి వెళ్ళాము కదా, సో ఆ ఫంక్షన్కి సంబంధించిన వీడియోనేనండి ఇది. ఫంక్షన్ అనే పిలుపు రాగానే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ నేను ఈ ఫంక్షన్ ఎవరిదాన్ని కూడా నేను ఏంటా అని కూడా చెప్పలేదు కదా. మా ఫ్రెండ్ వాళ్ళ మేనకోడలు శారీ ఫంక్షన్ అనమాట, పాపది. సో ఆ ఫంక్షన్కి వెళ్ళాము. వాళ్ళు యూఎస్లో ఉంటారు, యూఎస్ నుండి ఇక్కడికి వచ్చారు అనమాట. సో ఫంక్షన్ చాలా బాగా గ్రాండ్గా చేశారు. ఫంక్షన్ అయితే ఈవెంట్స్ అన్నీ చాలా గ్రాండ్గా జరిగాయి అన్నమాట. ఫంక్షన్ చాలా బాగా గ్రాండ్గా అయింది. సో ఇక్కడ మేము ఆ ఈవెంట్లో అయితే ఇది కోలాటం డ్యాన్స్ వేసాము. బట్ సాంగ్ అండ్ మ్యూజిక్తో పెడితేనే బాగుంటుంది డ్యాన్స్ అనేది. కానీ సాంగ్ అండ్ మ్యూజిక్తో పెడితే కాపీరైట్స్ పడతాయి మనకి. సో మనం అందుకే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను ఇప్పుడిప్పుడే అన్నీ ఎడిటింగ్ చేయడం కానీ, మనకు యూట్యూబ్లో ఎలా పెట్టాలి అవన్నీ నేర్చుకుంటున్నాను. సో చూస్తున్నాను అనమాట. డైరెక్ట్గా మనం ఇలా సాంగ్ అండ్ మ్యూజిక్తో పెడితే మనకు కాపీరైట్స్ అనేటివి పడతాయి. సో అందుకు మనం ఏమైనా వీడియో పెట్టాలి అని అనుకుంటే డ్యాన్స్ వీడియోలు ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది. అప్పుడు మనకు ఏ ఇబ్బంది ఉండదు. అందుకనే నేను ఇలా కాపీరైట్స్ పడకుండా ఉండడానికి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీరు కూడా ఫస్ట్గా ఎవరైనా ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళైతే, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే, సో మీరు కూడా హ్యాపీగా ఇలా పెట్టేసుకోవచ్చు. యాక్చువల్గా పెట్టొద్దు అని అంటారు ఇలాంటి వీడియోస్ని. మనం ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి పెడితే దానికి ఏమీ ప్రాబ్లం ఉండదని నేను టెక్ ఛానల్ వాళ్ళు చెప్పే దాంట్లో విని ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అసలు సంగతి చెప్పడమే మర్చిపోయాను కదండి. ఫంక్షన్ అనే పిలుపు రాగానే హ్యాపీగా అనిపిస్తుంది. బట్ ఫంక్షన్కి వెళ్ళే రోజు ఉంటుంది కదా, హడావుడి చాలా హంగామా ఉంటుంది. ఎందుకంటే మనం లేడీస్మే కదా, లేడీస్ మీద రెడీ కావాలంటే ఎంత టైం పడుతుంది కదండి. జెంట్స్ వాళ్ళకేంటంటే ఇలా టక్కున 2 మినిట్స్లో రెడీ అయిపోతారు, కూర్చుంటారు. ఇంకా రెడీ కాలేదా మీరు, ఎప్పటి నుంచి రెడీ అవుతున్నారు అమ్మా, మీరు రెడీ అవ్వడం ఏంటో ఏమో నాకైతే విసుగొచ్చేస్తుంది అని అంటారు మా సార్ అయితే. సో మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఎందుకంటే మనం రెడీ కావాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ఇంట్లో ఉండే వాళ్ళకి చేసి పెట్టాలి, ఇవన్నీ చూసుకునేది మనమే కదా. ఇవన్నీ పట్టించుకోరు. రెడీ అవుతున్నాము అంటే సరే, అబ్బా మాకు విసుగొచ్చేస్తుంది మీరు రెడీ అవ్వడం ఏమో అంటుంది మనం. బట్ వన్స్ రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాక ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా, ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అందరూ కలుస్తారు, ఆ పలకరింపులు అవన్నీ చాలా బాగుంటాయి. సో ఇదండి, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. So keep watching, bye bye.